హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడు అందిన వార్త, ఇక పాన్ కార్డు ఉన్న వారందరికీ కూడా ముఖ్యమైన ప్రకటన. డిసెంబర్ 31 వరకే సమయం అంటూ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. అయితే ఇందుకు సంబంధించిన పూర్తి వివరాలు అయితే మన వీడియోలో తెలుసుకుందామండి. వీడియో మాత్రం ఎక్కడా స్కిప్ చేయకుండా చూడండి ఫ్రెండ్స్, అప్పుడే మనకి పూర్తి సమాచారం అయితే తెలుస్తుంది. ఇక ముఖ్యంగా లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం వల్ల మనకు తెలిసిన ఈ ఇన్ఫర్మేషన్ ఇంకొంతమందికి అయితే తెలిసే అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసి ఫాలో చేయండి ఫ్రెండ్స్. ఇక లేట్ చేయకుండా వివరాలకు వెళ్ళిపోదాము. ఇక పాన్ కార్డు మన ఆర్థిక గుర్తింపులో కీలకమైన భాగం. పన్ను రిటర్న్లను దాఖలు చేయటం నుండి బ్యాంకు ఖాతాలను తెరవటం, ప్రధాన ఆర్థిక లావాదేవీల వరకు ప్రతిదానికి కూడా ఇది అవసరం. కానీ పన్నులు దాఖలు చేసే సమయంలో లేదా బ్యాంకు ఖాతాను తెరిచే సమయంలో మీరు ఆధార్తో లింకు చేయనందున మీ పాన్ కార్డు డీయాక్టివేట్ అవుతుందని గుర్తుంచుకోండి. ఇక మీరు ఇంకా మీ పాన్ కార్డును ఆధార్తో లింకు చేయకపోతే త్వరగా చేసుకోండి. ఆదాయ పన్ను శాఖ దీనికి డిసెంబర్ 31, 2025 వరకు గడువును నిర్ణయించింది. ఈ తేదీ తర్వాత మీ పాన్ కార్డు జనవరి 1, 2026 నుండి డీయాక్టివేట్ అవుతుంది. ఒక చిన్న నిర్లక్ష్యం మీ ప్రధాన ఆర్థిక ప్రణాళికలకు ఆటంకం కలిగించవచ్చు. అందుకే ఈ ప్రక్రియను సకాలంలో పూర్తి చేయండి. ఇక మీరు ఇంకా ఈ ముఖ్యమైన పని చేయకపోతే ఆలస్యం చేయకండి. మీ పాన్ను ఆధార్తో లింకు చేయటానికి కొన్ని నిమిషాలు మాత్రమే పడుతుంది. కానీ అలా చేయటంలో విఫలమైతే మీ పన్ను, బ్యాంకింగు, పెట్టుబడికి సంబంధించిన అన్ని పనులకు అంతరాయం కలుగుతుంది.